ఈరోజు నువ్వు దేనికి దూరంగా ఉండాలో, నీకు ఏమి దూరంగా ఉండాలో ఈరోజు మీతో మాట్లాడుతా మాట వినండి జాగ్రత్తగా. దేవునికి స్తుతి కలుగును గాక. లూకా సువార్త 14వ అధ్యాయం, 14వ అధ్యాయం 25 33వ వాక్యం. బహుజన సమూహము, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, ఆయన తండ్రి పని మీద వచ్చాడు. తండ్రి పని మీద వచ్చి పనిచేస్తున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు, వీధుల్లో తిరుగుతున్నాడు. అనేక మంది ఆయన వెంబడి వెళ్తున్నారు, అనే వెనకాల వెళ్తున్నారు. ఆ వెనకాల వెళ్ళే వెళ్ళే యేసు ప్రభు ముందు ప్రజలు వెనకాల వెళ్తుంటే ఒక్కసారి వెనతిరిగి చూసి, తను వెంబడించే ప్రజలు చూసి, తను వెంబడించే ప్రజలు చూసి మాట్లాడుతున్న మాట ఈ మాట. ప్రభు అంటున్నాడు, నాకంటే నీ తండ్రి ఎక్కువ, నాకంటే నీ తల్లి ఎక్కువ, నాకంటే నీ భార్య ఎక్కువ, నాకంటే నీ భర్త ఎక్కువ, నాకంటే నీ పిల్లలు ఎక్కువ, నాకంటే నీ ఉద్యోగం ఎక్కువ, నాకంటే నీ భూములు ఎక్కువ, నాకంటే నీ వ్యాపారం ఎక్కువ, నాకంటే నువ్వు ఎవరు, నీకెవరు ఎక్కువ? దీనికి కారణం లేకుండా ఆయన మాట్లాడతా. ఒక కారణం ఉంది. ఏంటో తెలుసా కారణము? పాడైపోయిన నిన్ను ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చి కలువరి సిలువలో తల మీద ముళ్ళ కిరీటము, కాళ్ళల్లో మేకలు, చేతుల్లో మేకలు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతో కోడా దెబ్బలు, నీ కోసమే చేదు పోయించుకున్నా, ఉమ్ము వేయించుకున్నా, నీ కోసమే దెబ్బలు తిన్నా, నా సర్వస్వం నీ కోసం దారపోసా. నాకంటే నిన్ను ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు ఇంకెవరున్నారు చెప్పు? మీ ప్రేమ ఎవరి మీద? నీకోసం చచ్చిపోయిన యేసు ప్రభు మీద కదా? నీకోసం రక్తం కార్చిన యేసు ప్రభు మీద కాదా? ఆస్తుల మీద, అంతస్తుల మీద, ఉద్యోగాల మీద? నేను అంటున్నా, మీ ప్రేమ ఎవరి మీద ఈరోజు? ఎందుకు యేసు ప్రభు వారు ఇంత కఠినంగా చెప్పాడు? నా కోసం నేను కావాలా, తండ్రి కావాలా, నేను కావాలా, తల్లి కావాలా, నేను కావాలా, అన్న కావాలా, నేను కావాలా, తమ్ముడు కావాలా, నేను కావాలా, అక్క కావాలా, నేను కావాలా, చెల్లి కావాలా, నేను కావాలా, భార్య కావాలా, నేను కావాలా, పిల్లలు కావాలా, నేను కావాలా, ప్రాణం కావాలా, నేను కావాలా, తోటలు కావాలా, నేను కావాలా, ఉద్యోగం కావాలా, నేను కావాలా, వ్యాపారాలు కావాలా? ఏం కావాలి? నేనా అవా? ఒకటి మీరు గమనించండి, నిన్ను రక్షించడానికి పడిన పాట్లు ఈ లోకంలో ఉన్న వీళ్ళందరూ వాళ్ళు పడ్డారా? పడ్డారా? క్రీస్తు ప్రేమను మనం మోసం చేస్తున్నాం. క్రీస్తు ప్రేమను స్వార్థానికి వాడుకుంటున్నాం. క్రీస్తు ప్రేమను అక్రమానికి వాడుకుంటున్నాం. నువ్వు క్రీస్తుని ప్రేమిస్తల్లా, ప్రేమించమని చెప్తూ అబద్ధం. నెంబర్ 1, క్రీస్తుని ప్రేమించేవాడు ఇంక ఈ లోకంలో ఎక్కువ దేనిని ప్రేమించకూడదు. అది గుర్తుపెట్టుకోండి. వాడు తల్లి అయినా కావచ్చు, తండ్రి అయినా సరే, అన్న అయినా సరే, అక్కైనా, చెల్లైనా, తమ్ముడైనా, భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, ఆస్తులైనా, భూములైనా, ఇల్లులైనా, ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, ఏది కూడా క్రీస్తు కంటే ముఖ్యం కాదు. ఆదివారం వచ్చిందంటే నీ ఉద్యోగం ఆపాయి, రా గుడికి. ఆదివారం వచ్చిందంటే నీ వ్యాపారం కట్టాయి, రా గుడికి. ఆదివారం వచ్చిందంటే నీ సూత్రాలు ఆపేయి, రా గుడికి. 1 తిమోతి పత్రిక 6వ అధ్యాయం 9వ వాక్యం. ధనవంతులగుటకు ఆ ఆశ కలిగి ఉండేవారు, లెక్కేసుకోండి, లెక్కేసుకోండి, ఏళ్ళు మీద లెక్కేసుకోండి. శోధనలోను, ఊరిలోను, అవివేకయుక్తములలోను, హానికరములైన అనేక దురాశల్లోనూ పడుతారు. అట్టివి నష్టములోను నాశనములోను ఉంచివేస్తాయి. బాగా వినండి. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. తన్ను తాను విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతోనూ తమ్ముడు తామే పొడుచుకుని చచ్చారు. రెండోది, క్రైస్తవుడు దేనిని ప్రేమించకూడదంటే డబ్బు. డబ్బు, ధనాన్ని ప్రేమించకూడదు క్రైస్తవుడు. ధనవంతులైన వారు ధనము ఏమేమి చేస్తుందో నేను చెప్పాను. ఇప్పుడు చదువుకున్న 9వ వాక్యములో, ధనవంతులగుటకు ఆతృత పడేవారు దేంట్లో పడతారంట? దేంట్లో పడతారంట? చదవండి బైబిల్లో. ధనవంతులగుటకు ఆతృత పడేవారు, ధనము సంపాదించుకోవాలని ఆపేక్ష కలిగిన వారు, ధనమును కోరుకునే వాళ్ళు శోధనలోను, ఊరిలోను, అవివేకము, హానికరములు లెక్కేసుకునేటువంటి మొత్తం 10 ఉన్నాయి. 9, 10 వచనాల్లో ధనము చేసే పాపిష్టి పనులు 10 ఉన్నాయి. మనిషిని ఏ రకంగా ఏ విధముగా కూర్చుతుందో, నాశనం చేస్తుందో, పాడు చేస్తుందో 10 అంశాలు ఆ 9, 10 వచనంలో రాశాడు. ఇప్పుడు మన అందరికీ కావాల్సిన ధనమే కదా, కదా.
బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? పని చేసుకో, 3-6 రోజులు పని చేసుకో, 7వ రోజు మందిరానికి రా. అది వాక్యం. దేవుడు అంటున్నాడు, ధనం మీద ఆశ నీకు ఉండకూడదు, ధనం మీద వ్యామోహం నీకు ఉండకూడదు, నీవు ధనాన్ని అధికంగా ప్రేమించకూడదు. మరి ఎలా బతుకుతాం సార్? ధనం లేకపోతే ఎలా? కొందరు అంటారు, ధనం లేకపోతే ఈ లోకంలో ఎందుకు పనికిరామండి. ఎలా ధనం కావాలా? ధనం సంపాదించుకోవాలా? ధనం మీద వ్యామోహం ఉండాలా? ధనం మీద కోరికలు ఉండాలా? ధనం మీద ఆసక్తి ఉండాలా? ధనం కోసం దేవుని పక్కన పడేయాలా? ధనం కోసం కుటుంబాన్ని వదిలిపెట్టాలా? ధనం కోసం భార్యని దూరం చేసుకోవాలా? ధనం కోసం అన్నదమ్ములు దూరం అయిపోట్లా? ధనం కోసం కుటుంబాలు దూరం అయిపోట్లా? భర్తలు దూరం అయిపోట్లా? భార్యలు దూరం అయిపోట్లా? పిల్లలు దూరం అయిపోట్లా? కుటుంబాలు నాశనం కావట్లా? కేవలం డబ్బుల్ని ప్రేమించి ఎన్ని కుటుంబాలు ఎలుగుపోట్లా? అన్నదమ్ములు కొట్టుకోవట్లా ధనం దగ్గర? భార్యాభర్తలు విడిపోట్లా డబ్బు కాడా? 17వ వాక్యం ఏం చెబుతుంది తెలుసా? ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. ఇహమందు అంటే ఇప్పుడు ధనము సంపాదించాలని ఆశ ఉండి సంపాదించుకునే వారు గర్విష్ఠులు అవుతారంట. గర్విష్ఠులు ధనం వల్ల గర్వం వచ్చేది, ధనం వల్ల అహంకారం వచ్చేది, ధనం వల్ల నీ కంటికి పొరలు కమ్ముతాయి, ధనం వల్ల నీకెవడు కనపడ్డు, దేవుడు కనపడ్డు, పాస్టర్ కనపడ్డు. పాస్టర్ డబ్బులు అంటే వాడి మీద కోపం వచ్చుకుంటే వాడి ముఖం చూడు. దేవునికి స్తుతి కలుగును గాక. నేను అంటున్నా, మీరు సుఖంగా బతకాలా? ఏది కొరత లేకుండా బతకాలా? ఏది లోటు లేకుండా బతకాలా? బైబిల్ చెప్తుంది,
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక సుఖముగా అనుభవించుటకు సమస్తమును
ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మిక ఉంచుటని మీకు ఆజ్ఞాపించుచున్నా. దేవుడు ఏం చేస్తాడంట? దేవుడు ఏం చేస్తాడంటే ఈ వాక్యంలో సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దయచేయు దేవుడు. అరే, నీ మీద దేవునికి మనసు ఉంది బాబు. అమ్మా, నీకు మనసు, నీ మీద మనసు లేక కాదు, ఆయనకి మనసు ఉంది. ఆయన వైపు తిరిగితే, ఆయన ఎదుటికి వస్తే, ఆయన ఫాలో అయితే, ఆయన వెంబడిస్తే నీకు ఏది కొరత లేకుండా ఉంటావు, ఏది లోటు లేకుండా ఉంటావు. సమస్తము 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 ధారాళంగా లేకుండా ధారాళంగా దయచేసి దేవుడు ఉన్నాడు. అరే అరే వ్యభిచారం చేస్తాను డబ్బు కోసం కదా, హత్యలు చేస్తాను డబ్బు కోసం కదా, మర్డర్లు చేస్తాను డబ్బు కోసం కదా, అత్యాచారాలు చేస్తాను డబ్బు కోసం కదా, రాజకీయ నాయకులు ఎవరు తిరుగుతుంది డబ్బు కోసం కదా, పాపిష్టి పనులు చేస్తాను డబ్బు కోసం కదా, దేవుణ్ణి అడగబెట్టి లోకంలో చేస్తుంది డబ్బు కోసం కదా.
మనుషులు చేసే ప్రతి పని వెనకాల డబ్బే ఉంది లోకంలో.
లోకంలో దేవుడు ఇద్దరే దేవుళ్ళు. ఒకటెవరు? యేసయ్య. ఇంకోళ్ళు ఎవరు? ఒకటి యేసయ్య, రెండు దేవుడు డబ్బే. ఇద్దరే దేవుళ్ళు, ఇద్దరే దేవుళ్ళు. ఉంటే డబ్బులన్నా ప్రేమించాలి, లేదా యేసయ్యనన్నా ప్రేమించాలి. లోకమంతా డబ్బు కిందే ఉంది, డబ్బు మాయలో ఉంది, డబ్బు చేతిలో ఉంది.
ధనాన్ని దూరం చేయాలి, మనం దేవుణ్ణి ప్రేమించాలి.
దేవునికి చెప్పండి గట్టిగా. క్రైస్తవులు ప్రేమించకూడదు రెండో విషయం డబ్బు. డబ్బు జోలికి వెళ్ళకండి, డబ్బుతో సామాన్యం కాదు. దాంతో లింక్ పడిందా, దాంతో లింకు పడిందా తెంచుకోవటం మహా కష్టం బ్రదర్. ఆడపిల్లలు పాడైపోతుంది అందుకే, మగోళ్ళు పాడైపోతుంది అందుకే. దేవుడితో ఉద్యోగం ఇస్తే చక్కగా 6 రోజులు పని చేసుకో, 7వ రోజు గుడికి రా. మూడవది 1 యోహాను 2:15. 1 యోహాను 2:15. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించినలా. మూడవది, క్రైస్తవులు అనబడిన వారు లోకాన్ని ప్రేమించకూడదు. దేన్ని? లోకం. లోకం అంటే ఎవరు? లోకాన్ని ప్రేమించకండి. లోకాన్ని మీరు ప్రేమిస్తే నేను మిమ్మల్ని ప్రేమించను. లోకాన్ని మీరు ప్రేమిస్తే మీరు నాకు శత్రువులు. యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో ఉంది, లోకాన్ని ప్రేమించేవాడు నాకు శత్రువు. లోకం అంటే ఎవరు తెలుసా? లోకం అంటే దేవుని ఎరగని మనుషులు. లోకాన్ని ప్రేమిస్తే నా ప్రేమ మీలో ఉండదు. నేత్రాశ, శరీరాశ, జీవోడమ్మ లోకంలో ఉన్నవి. కనుక ఈ లోకాన్ని మనం ప్రేమించొచ్చు. ఈ లోకం అంధకారమైంది, ఈ లోకం పాపంతో. లోకం గురించి నేను చెప్పాలంటే చాలా సబ్జెక్ట్ నా దగ్గర ఉంది. లోకం చాలా ప్రమాదకరమైంది. శరీరాశ, శరీరాశ, ఈ శరీర కోరికలు లోకంలో ఉన్నాయి. నేత్రాశ, నేత్ర కోరికలు లోకంలో ఉన్నాయి. జీవపు డమ్మం, గొప్పగా బతకాలనే అపేక్ష లోకంలో ఉన్నాయి. ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావు. కనుక ఏ మనిషి లోకాన్ని ప్రేమిస్తాడో వారి దేవునికి శత్రువు. అంటే అర్థమేం తెలుసా? లోకంలో ఉన్న పాపులైన మనుషులకి దూరంగా ఉండాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక మూడవది, నాలుగవది, ప్రకటన గ్రంథం 22:15. ప్రకటన గ్రంథం 22:15. క్రైస్తవులకి దూరంగా ఉండవలసింది, క్రైస్తవులు ప్రేమించకూడదు. ఇంకొకటి, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించే వారందరూ వెలుపట అంటే నరకంలో ఉంటారు. క్రైస్తవులుగా మనము అబద్ధమును ప్రేమించకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేన్ని ప్రేమించకూడదురా? నోరు తెరిచి అబద్ధాలే కదా. నేను అంటున్నా, ఇక్కడ క్రైస్తవులు ఎవరైనా సరే నిజంగా చెప్పండి, మేము అబద్ధాలు, నేను ఎప్పుడు అబద్ధం ఆడనండి అనేవాళ్ళు. అసలు అబద్ధము నా నోటి రాదు, నేను క్రైస్తవుని, నేను సత్యమే చెప్తా, ఎవరితోనైనా సత్యమే చెప్తా అన్న వాళ్ళు ఉంటే, నిజంగా ఉంటే, దమ్ముంటే నీ చేయి పైకెత్తి నిలబడు, నా ప్రభు నిన్ను చూడాలా. ఎస్ ఎస్, అబద్ధము నేను ఆడను. అబద్ధం అంత ప్రమాదమైంది, అనుబాంబు కంటే ప్రమాదమైంది అబద్ధం. కనుక అబద్ధాలు ఆడకండి. లాస్ట్ది ఆఖరి ఇంకోటి ఉంది, యోహాను సువార్త 12వ అధ్యాయం 25. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకుంటాడు. ఈ లోకంలో తన ప్రాణాన్ని ద్వేషించువాడు కాపాడుకుంటాడు. హల్లెలూయా. ఒరే బాబు, మరొక ప్రమాదకరమైన నీ ప్రాణమే. నీ ప్రాణం దేవునికి నేను ఎంత దూరం చేసి తెలుసా? యేసు ప్రభు ప్రాణాన్ని ప్రేమించమన్నాడా, ద్వేషించమన్నాడా? ప్రాణాన్ని ప్రేమించమన్నాడా, ద్వేషించమన్నాడా? ప్రియులారా, ప్రభు అన్నాడు, నా నిమిత్తం ప్రాణం పోగొట్టుకో, నీకు పరలోకంలో ప్రాణం ఇస్తా. కానీ నన్ను వదిలి ప్రాణాల కోసం నువ్వు పరుగులు తీస్తే ఆ ప్రాణం పోయితే నరకంలో పడి కాలుతావు. ఈ రోజు బతికినా చచ్చిపోయిన యేసయ్య కోసమే. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవులు ప్రేమించకూడని విషయాలు. ఒకటి రక్త సంబంధులు, ఆస్తులు, భూములు, ఇల్లులు, ఉద్యోగాలు, సమస్తం దేవునికి ఇస్తుంది. రెండోది లోకం, మూడవది డబ్బు, నాలుగవది ప్రాణం, ఐదవది అబద్ధం. వీటికి దూరంగా ఉండేవాడే క్రీస్తుని వెంబడించేవాడు. క్రీస్తు సంబంధులు, క్రీస్తుతో ఉండేవాళ్ళు, పరలోకంలో ఉండేవాళ్ళు, నిత్య రాజ్యంలో ఉండేవాళ్ళు, ఆయనతో ఆనందంగా అనుభవించేవాళ్ళు, యుగ యుగాలు యుగ యుగాలు పరలోక రాజ్యంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రభు శరీరం ప్రభు రక్తం తినేవాళ్ళు కూడా వాళ్ళే. ఇక్కడ నుంచి నేను వీటిని ప్రేమించను, నిన్నే ప్రేమిస్తానన్న వాళ్ళు ఉంటే లేచి నిలబడండి, ప్రార్థన చేసుకో. ప్రభువా, నేను బంధువులు ప్రేమిస్తున్నాను, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, నేను ఆస్తులు ప్రేమిస్తున్నాను, వ్యాపారాలు ప్రేమిస్తున్నాను, నీకంటే ఉద్యోగాలు ప్రేమిస్తున్నాను, నీకంటే వాటికే ఎక్కువ విలువిస్తున్నాను, నీకు విలువ ఇవ్వటల్లా.